Hi friends, welcome to S K Ghani YouTube channel. Karampudi గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండాల ప్రదర్శన నిర్వహించారండి. ఈరోజు జూనియర్స్ విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఆర్కే బుల్స్ అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి రెండు జతలతో వచ్చారండి. మీరు చూసిన గీత వచ్చేసి జయసింహ అండి. సమరసింహ అండి. రాజుగిత్త అండి. లెజెండ్ అండి. లెజెండ్, రాజుగిత్త, సమరసింహ, జయసింహ గిత్తలు వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.